Welcome to our channel. December పదిహేను ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి ఈ రోజున మీరు సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్నటువంటి అన్ని సమస్యలను కూడా చక్కని విరుగుడు ముందు అవసరమైన ధనం లేకపోవడం కుటుంబంలో అసమ్మతిని కారణమవుతుంది. ఈ సమయంలో ఆలోచించి కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి యొక్క సలహాలను తీసుకోండి. మీ కుటుంబ సభ్యుల గోరంతను కొండంతలు చేయవచ్చు. ప్రేమలో మునిగిన వారికి ఆ ప్రేమ తాలూకు సంగీతం రోజంతా నిరంతరాయంగా వినిపిస్తూనే ఉంటుంది. ఈ ప్రపంచపు మిగతా అన్ని పాటలను మీరు మర్చిపోయేలాగా ఈరోజు మీ ప్రేమ సంగీతాన్ని చెవుల నిండా వింటారు. పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పనిని పూర్తి చేసిస్తారు. పథకాలు కదిలి ఫైనల్ షేప్కు వస్తాయి. అనవసర పనుల మీద రోజు మీ సమయం వృధా అవుతుంది. మీకు మీ శ్రీమతికి మధ్యన ప్రేమ తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. వాటిని పరిష్కరించుకోవడానికి సమాచారం కొనసాగించండి, లేకపోతే పరిస్థితి మరీ దిగజారిపోతుంది. బహుళ ధ్యానం రొట్టెను సిద్ధం చేసి ఆర్థికంగా పెరగటానికి పక్షులకు ఆహారంగా ఇవ్వండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు మీరు శారీరకంగా చేసుకునే మార్పులు ఈరోజు మీ రూపుకి మెరుగులు దిద్దుతుంది. రియల్ ఎస్టేట్లో తగినంత సొమ్మును మదుపు చేయండి. మీ నిర్లక్ష్య వైఖరిని మీ తల్లిదండ్రులు ఆందోళనకు గురిచేస్తారు. కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టే ముందు వాటిని గురించి భరోసా కల్పించాలనే అవసరం ఎంతైనా ఉంది. ఒక ప్రత్యేకమైన స్నేహితుని ద్వారా మీ కన్నీళ్లు తుడవబడతాయి. కొత్తగా ఉమ్మడి వెంచర్లు మరియు భాగస్వామ్య వ్యాపార పథకాలు సంతకంగా ఉండండి. ఈరోజు మీకు బోలెడు మంచి ఆలోచనలు ఉంటాయి. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాన్ని మించి లబ్ధిని చేకూరుతూ ఉంటాయి. మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ భాగస్వామి ఈరోజు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కుటుంబంలో ఆనందంగా ఉండడానికి ఆవులకు పిండి మరియు నల్ల చీమలను చక్కెరగా ఇవ్వండి. ఆస్తి వ్యవహారాలు వాస్తవ రూపం దాల్చుతాయి మరియు అద్భుతమైన లాభాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. కుటుంబ సభ్యులతో కాలాన్ని గడపడం ఆనందదాయకము. మీకు బరువు బాధ్యత అనిపించలేదని అనటం వల్ల మీపై మోయలేని భారం పడుతుంది. ఆఫీస్లో ఒక మంచి మార్పును మీరు అనుభూతి చెందుతారు. విహారయాత్ర సంతృప్తికరంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో ఈరోజు ఒక మంచి డెజర్ట్గా మారుతుంది. మీ ప్రేమ జీవితాన్ని తీపిని జోడించడానికి గోధుమ రంగు కుక్కలకు రొట్టెలను ఇవ్వండి. మిథున రాశి వారు. మిథున రాశి జాతకులకు నూనెతో చేసిన పదార్థాలు, మసాలా వంటకాలు మానండి. ఈరోజు మీ దగ్గర చెప్పుకోదగిన ధనాన్ని కలిగి ఉంటారు. దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు. మీ జీవిత భాగస్వామితో కలిసి చక్కగా అర్థం చేసుకోవటం, మెరుగ్గా ఉంచుకోవటంతో ఇంట్లో మరింత ప్రశాంత అభివృద్ధి కానవస్తుంది. మీ ప్రేమ జీవితపరంగా ఈరోజు ఎంతో అద్భుతమైన ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని ఈరోజు చూస్తారు. మీతో కలిసి పనిచేసేవారు మీకు తిక్కగా అడిగిన వారికి సమాధానం చెప్పకపోతే దొంగ తిరుగుడు జవాబు చెప్పే కోప్పడతారు. అనుకున్న సమయంలో పనిని పూర్తి చేయడం మంచి విషయము. దీనివల్ల రోజు చివరిలో మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు. మంచి ఆహారం, చక్కని రొమాంటిక్ క్షణాల వంటి వారిని ఈ రోజు ఆసిపెట్టి ఉంటాయి. గొప్ప ఆరోగ్య ప్రయోజనాల కోసం పేద మరియు పేద ప్రజలకు కాషాయ ఆధారిత స్వీట్లు తిని పంపిణీ చేయండి. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి జాతకులు కుతూహలాన్ని రేకెత్తించిన మంచి విషయాలను చదవండి. ఆ విధంగా మానసికంగా వ్యాయామం చేయండి. కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలు వాడండి. పాత సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. మీ చిత్రాన్ని ఎవరో పాడు చేయాలని చూస్తారు, జాగ్రత్త. పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు తగిన ఉద్యోగాలు లభిస్తాయి. ఖాళీ సమయంలో మీరు సినిమాను చూస్తారు. అయినప్పటికీ మీరు ఈ సినిమాను చూడటం వల్ల సమయం వృధా చేస్తారు అనే భావంతో ఉంటారు. ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ఒక కొత్త వ్యక్తి సమస్యలు తెచ్చిపెడతారు. ఏదైనా శని దేవాలయంలో నూనె మరియు ప్రసాదం అందించండి మరియు మీ జీవితం మెరుగుపడుతుంది. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు మీరు కోరుకున్న వాటిని సాధించడం కోసం వ్యక్తిగత సంబంధాలను వాడటము మీ శ్రీమతికి కోపం తెప్పించగలదు. మీ అంకిత భావము, కష్టించి పనిచేయటము గుర్తింపు నందుతాయి. ఈరోజు అవి కొన్ని ఆర్థిక లాభాలు తీసుకొస్తాయి. మీ కుటుంబ సభ్యులతో గల విభేదాలు తలెచ్చుకోవడం ద్వారా మీరు మీ లక్ష్యాలను నేర్చుకోగలుగుతారు.
స్పెల్లింగ్ చదువు. ఎంఓయుఎస్ఈ ప్రాక్టీస్ చేయండి.
కళ్ళు ఎప్పటికీ అబద్ధం చెప్పవు. మీ భాగస్వామి కళ్ళు ఈరోజు మీతో ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెబుతాయి. తగిన పరిజ్ఞానం ఉన్నాయి. ఈ యాంత్రిక జీవితంలో మీరు మీ కొరకు సమయం దొరకడం కష్టమవుతుంది.
మానిటర్
కానీ అదృష్టం కొద్దీ ఈరోజు ఆ సమయం దొరుకుతుంది.
మానిటర్ కాదు, మానిటర్ ఎక్కడ ఉంది?
పెళ్లి తర్వాత నేరాలే పూజలు అవుతాయి. ఈ రోజులు అలాంటి పూజలను మీరు ఎన్నో చూస్తారు.
ఎంఓయు
మునువులు, ఋషులు గౌరవించడం ద్వారా ఆహారం కల్పించడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
చదువుకో.
కన్యారాశి వారు. కన్యారాశి జాతకులు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై దృష్టి పెట్టడంతో ప్రయోజనమైన రోజు. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. మీరు వచ్చే పెద్ద పార్టీలు అందరికీ చేస్తుంది.
కమ్యా
అది మిమ్మల్ని గ్రూప్ అంతటిని అవసరమైనప్పుడు ఈవెంట్లు నిర్వహించడానికి తగినట్లుగా తయారు చేసేందుకు అవసరమైన ఎక్కువ ఎనర్జీ పెట్టిని మీకు ఇస్తుంది.
మా ఫ్రెండ్స్
మీ ప్రియమైన వ్యక్తుల విచారాన్ని ఒక చక్కగా చిరునవ్వు తిరుగులేని విరుగుడు మందు కాగలదు. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు కార్యాలయంలో ఉత్సాహంగా పనిచేస్తారు.
ఏదో రావాలి.
నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులు పూర్తి చేసేస్తారు. అది మిమ్మల్ని మీ గ్రూప్ అంతటిని అవసరమైన ఈవెంట్లు నిర్వహించదగినట్లుగా తయారు చేసేందుకు అవసరమైన ఎక్కువ ఎనర్జీ బిట్ మీకు ఇస్తుంది. మీ ప్రియమైన వారితో ఉన్నటువంటి ఉత్సాహం పెరుగుతుంది. నిర్దేశించిన సమయం కంటే ముందే మీ యొక్క పనులన్నీ కూడా పూర్తి చేసేస్తారు. మీకు గల ఒక జ్వలించే అభిరుచి ఇతరులు ఒప్పించడం నిజంగా మంచి లాభాలను చూపుతుంది. రిచ్ డివిడెంట్లు తెస్తుంది. వివాహం ఈ రోజు మీకు జీవితంలోని అత్యుత్తమ అనుభూతి చూపుతుంది. మీ ఆహారాన్ని అవసరమయ్యే లేదా శారీరకంగా సవాలు చేయబడిన వ్యక్తులతో పంచుకోవడం ఆరోగ్య పరిస్థితులను మెరుగుపరుస్తుంది. తులారాశి వారు. తులారాశి జాతకులకు ధ్యానం మరియు యోగా ఆధ్యాత్మిక మరియు శారీరకంగా ప్రయోజనంగా ఉంటుంది. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేస్తారు. ఒక సాయంత్రం వేళ ఒక పాత స్నేహితుడు ఫోన్లో పలకరించి అద్భుతమైన జ్ఞాపకాలు తీసుకుని వస్తారు. పవిత్రమైన స్వచ్ఛమైన ప్రేమను అనుభవంలోకి తెచ్చుకోండి. కొత్త ప్రాజెక్టులు మరియు ఖర్చులు వాయిదా వేయండి. ఈరోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి. ఈరోజు మీ కొరకు తగినంత సమయం దొరుకుతుంది. దానికి మీ ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి. మీ సాదాసీదా వైవాహిక జీవితంలో ఈరోజు చాలా స్పెషల్. ఈరోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు. జేబులో ఒక రాను నాణెం ఉంచండి. వృత్తి జీవితంలో ఐదు నక్షత్రాలను జోడించండి. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి జాతకులకు ఆరోగ్యం చక్కగా ఉంటుంది. మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టవలసిన వలన మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు. మీ వ్యక్తిగత జీవితంలో మీ స్నేహితుల అవసరాన్ని మించి జోక్యం చేసుకుంటారు. కార్డు పైన ప్రేమపూర్వక ప్రభావాలు బలంగా ఉంటాయి. మహిళా సహ ఉద్యోగుల సహకారం బాగా తక్కువగా ఉంటుంది. మీకు పెండింగ్లో గల పనులు పూర్తి చేయడంలో సహాయపడతాయి. అపరిమితమైన సృజనాత్మకత మరియు కుతూహలం మీకు మరొక లాభదాయకమైన రోజు వైపు నడిపిస్తాయి. మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యున్నతమైనటువంటి క్షణాలను మీ జీవిత భాగస్వామి పొందుతారు. శుక్ర యంత్రాన్ని ఒక పాత్రపై చెక్కడం ద్వారా సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని గడుపుతారు.
ధనుసు రాశి వారు. ధనుసు రాశి జాతకులకు ధనుసు రాశి జాతకులు చక్కని ఆహారాన్ని ఉప్పు పాడు చేసినట్లు కొంత విచారం, అసంతోషం అవసరం. అప్పుడే మీరు అసలైన సంతోషపు రుచిని ఆస్వాదిస్తారు. ఈరోజు మీ తల్లిదండ్రులు మీ పొదుపు చేయడం కోసం హితబోధ చేస్తారు. మీరు వాటిని శ్రద్ధతో విని ఆచరణలో పెట్టాలి. లేనిచో భవిష్యత్తులో మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేస్తారు. ఒప్పుకోకండి. గ్రహచాల రీత్యా అతి ప్రీతికరమైన అధికారాన్ని కలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ అభిలాషకు తగినట్లుగా కెరియర్ నిర్ణయాలు తీసుకుని అవి ప్రయోజనకరమైన ఫలితాలను అందిస్తాయి. మీరు ఈరోజు ఎవరికీ చెప్పకుండా ఒంటరిగా గడపడానికి ఇంటి నుంచి బయటకు వెళ్తారు. మీరు ఒంటరిగా వెళ్ళినప్పుడు కొన్ని వేల ఆలోచనలు మీ మెదడును తొలుస్తాయి. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ అక్షర సత్యాలని ఈరోజు తెలుస్తుంది. మీ జీవిత భాగస్వామి యొక్క ఆత్మిక నిచ్చిలి శాంతియుతమైన కుటుంబ జీవితం కోసం నూట ఎనిమిది రోజులు గంగా జలాన్ని నిరంతరం ఇంట్లో చిలకరించండి. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు బలమైన పునర్నిశ్శబ్ద మరియు నిర్భీతి అసాధారణమైన పెరిగి మీ యొక్క మానసిక పరిణతిని శక్తివంతం చేస్తాయి. ఇదిలాగా కొనసాగితే ఎటువంటి పరిస్థితినైనా మీ ఆధీనంలో ఉంచుకునేలాగా మీకు సహకరిస్తుంది. వృత్తి వ్యాపారంలో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. మీ ప్రేమ వ్యవహారంలోకి ఎవరో ఒకరు రావచ్చు. సృజనాత్మకత గల పనులు నిమగ్నం అవ్వండి. మీకు మీ పని పట్ల విధేయత పనులు జరిగేలాగా చూడటంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలా చేస్తాయి. మీ వైవాహిక జీవితం మీ కుటుంబం వల్ల రోజు ఇబ్బందులు పడుతుంది. కానీ మీరిద్దరూ అన్ని సమస్యలు తెలివిగా పరిష్కరించుకుంటారు. కుజగ్రహానికి భూమిపుత్ర, భూమి యొక్క కుమారుడని పిలుస్తారు. ప్రతి ఉదయం మీ అడుగులతో నేలను తాకే ముందు తల్లి భూదేవికి వందనం చేయండి. ఈ ప్రక్రియ మీ పని జీవితం, వ్యాపారం సహాయం చేస్తుంది. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు మీ శక్తిని తిరిగి పొందడానికి పూర్తిగా విశ్రాంతి తీసుకోండి. వ్యాపారంలో లాభాలు ఎలా పొందాలని మీ యొక్క పాత స్నేహితులు సలహాలు చేస్తారు. మీరు వారి యొక్క సలహాలను పాటించినట్లయితే అదృష్టం కలిసి వస్తుంది. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. మీ ప్రియమైన వ్యక్తి మీ సంతోషంగా ఉండటం కోసం పనులు చేస్తారు. మీరు అందరికంటే అదృష్టవంతులని జనంతో కిక్కిరిసిన గల్లీలో కూడా మీరు అనుభూతి చెందుతారు. ఎందుకంటే మీ ప్రేమిక ప్రేమికుడు అందరికంటే బెస్ట్. మరి ఎవరైతే చాలా రోజుల నుంచి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది. మరియు వారు ఆ సమయాన్ని ఆనందంగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామి ప్రేమలో తడిసి ముద్దే అన్ని సమస్యలు మర్చిపోతారు. మీ ఆహారంలో కొంత భాగాన్ని ప్రత్యేకంగా మరియు ఆరోగ్యం జీవితానికి ఆవుతో భాగస్వామ్యం చేయండి. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు ఈరోజు మీకు ఆరోగ్యాన్ని, రూపాన్ని మెరుగులు దిద్దుకోవడం చాలంత సమయం ఉంది. ఈరోజు ఈ రాశిలో ఉన్న వారికి వారి యొక్క సంతానం వల్ల ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీరు గర్వపడతారు. ఇతరులకు ధ్యాసను పెద్దగా కష్టపడకుండా ఆకర్షించడానికి ఈరోజు సరైన సమయము. మీ ప్రియమైన వారు ఈరోజు మీరు చెప్పేది వినకుండా వారికి అన్ని అనిపిస్తుంది చెప్తారు. కొంత విచారాన్ని కలిగిస్తుంది. సాధ్యమైనంత వరకు వ్యాపారస్తుల వారి యొక్క వ్యాపార ఆలోచనలు ఇతరులకు చెప్పకుండా ఉండటం మంచిది. లేనిచో అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు మీరు ఖాళీ సమయంలో ఎప్పటి వరకు పూర్తి చేయని పనులు పూర్తి చేస్తారు. రొమాంటిక్ పాటలు, చక్కని కొవ్వొత్తులు, మంచి ఆహారం, చక్కని డ్రింక్స్. రోజంతా మీరు జీవిత భాగస్వామి మాత్రమే. బెల్లం, గోధుమలు, ఎరుపు పిత్తాశయం, ఎరుపు పుష్పంతో పాటు రాగి పాత్రలో నీటిని సూర్యభగవానికి అందించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.